హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏకాదశి కదా, ఈరోజు పులిహోర చేసామన్నమాట. అదే బాబాయ్ ఏమో టీవీ చూస్తున్నారు, ఇదిగోండి
చూస్తున్నానా?
టీవీ చూస్తున్నారు. ఏసం పిన్ని ఏమో ఫోన్ చూసుకుంటున్నారు. ఇప్పుడే నాకు ఇచ్చారు వీడియో తీయమని. పులిహోర చేశారనమాట. ఇదిగోండి మమ్మీ ఏమో వంట చేస్తున్నా, నాన్నకేమో జ్వరం వచ్చింది. నాన్న చూడండి బావా, ఇదిగో నాన్న, మా తమ్ముడు.
హాయ్ ప్రజ్ఞ, హాయ్.
హాయ్ బాబాయ్.
అయిపోయిందా ట్యూషన్?
ప్రజ్ఞ, నీ డ్యాన్స్ ప్రోగ్రామ్ ఎప్పుడు?
నా డ్యాన్స్ ప్రోగ్రామా? నా డ్యాన్స్ ప్రోగ్రాము ఇప్పుడే కాదు,
భరతనాట్యం.
సరే, నీ డ్యాన్స్ వీడియోలు చూడమని చెప్పు అందరికి.
ఎగ్జామ్స్ అవ్వాలి. నా డ్యాన్స్ వీడియో అదే
మనీష్ మనీష్ వంటిల్లు
ఉన్నాయి దాంట్లో,
మా
మనీష్ వంటిల్లో ఉన్నాయి, చూడమని చెప్పు నీ డ్యాన్స్ వీడియోలన్నీ.
మనీష్ వంటిల్లో మా డ్యాన్స్ వీడియోస్ ఉన్న అన్నీ చూడండి, చూపిస్తా యూట్యూబ్ ఛానల్.
యూట్యూబ్ ఛానల్, యూట్యూబ్ ఛానల్.
ఇదిగోండి అన్ని ప్రైజెస్, మెడల్స్ కూడా వచ్చినాయి. మెడల్ ఇక్కడ ఉంది చూపిస్తాను.
పడతావు.
డ్యాన్స్కి స్కూల్ స్కూల్కి వచ్చినాయి. స్కూల్కి స్కూల్కి అదే ట్రాఫీస్ అన్నీ డ్యాన్స్కి. ఈ రెండు ఉన్నాయి కదా, ఈ ఫస్ట్ ఎదురుగా ఈ రెండు ఉన్నాయి కదా, అవేమో స్కూల్కి.
ప్రజ్ఞ చాలు,
ఫస్ట్ వీడియో ఇప్పుడు తీస్తున్నాను చూడండి. ఇంకోటి తింటున్నాను.
ప్రజ్ఞ, ఆ ఉప్పిరా.
పొద్దున అలా ఉంటే బాగానే ఉంది.
కొంచెం సాల్ట్
ఇట్లా కలుస్తుందో కలవదో అని నాకు భయం.
వెయ్యి కొంచెం, ఏమవుదు,
చాలమ్మా,
చాలు.
ఇప్పుడు నాకు పెట్టమ్మా. తీయండి వీడియో, వీడియో తీయండి.
ఇంకా ప్రజ్ఞ కంట పెట్టి వీడియో తీస్తా. మిసిత ప్రజ్ఞ బాగా ఎక్స్ప్రెషన్ బాగా ఇస్తుంది.
పల్లీలతో పెట్టు.
మిసిత ఇంక ఉప్పు పడుతుందిరా కొంచెం.
సీత, సీత, ఓ జీడిపప్పు కొద్దిగా లేవా? జీడిపప్పు
ఉన్నాయి.
ఇటు నుంచేరా
లేవు లేవు, జీడిపప్పు లేవు.
చెప్పు.
ఎలా ఉంది నాన్న?
ఇంకా తగ్గిందా ఉప్పు? ఇంకా తగ్గిందా?
ఎలా ఉంది?
ఇంకొంచెం అయినా
ఎలా ఉందో చెప్పండి, ఉప్పు తక్కువ చెప్పండి.
ఎలా ఉంది నాన్న చెప్పు.
బాగుంది.
ఉండు నేను చెప్తా.
నాన్న జ్వరం
హాయ్ ఫ్రెండ్స్, ఇది గొండి మళ్ళీ చూపిస్తున్నాను చూడండి.
ఏంటి ఆ డబ్బా ఇరా బినా, స్టీల్ డబ్బా ఇచ్చారా?
కల్పమ్మ
శనక్కాయలు కనిపించట్లేదు కదే, కొద్దిగా పోయిపోయా.
ఇంకో చాలే, మళ్ళీ నవలడానికి కష్టంగా ఉంటుంది. ఇప్పుడు టేస్ట్ చూడు ఒకసారి.
జీడిపప్పు.
వేసి జీడిపప్పు లేదు, వేసాను వెనక. పిన్ని, ఇప్పుడు కూడా తగ్గిందా?